ఒకరోజు నిర్మలంగా ఉన్న ఆకాశం క్రమంగా మేఘామృతమయ్యింది. ఉన్నట్లుండి రివ్వున గాలి వీచింది. ఆ వెనువెంటనే పెళపెళమంటూ పిడుగులు పడడం ప్రారంభమైంది. భీకర గర్జన, ఆ తర్వాత కాసేపటికే చల్లటి గాలులతో చిటపట చినుకులు మొదలయ్యాయి. చూస్తూ ఉండగానే అది కాస్త ఉద్రిక్తమై భారీ వర్షంగా మారిపోయింది. చెవులు చిల్లులు పడే ఉరుములు, కళ్ళు మిరుమిట్లు గొలిపే మెరుపులు, సూదుల్లా గుచ్చుకునే వర్షపు ధారలు. ఏకధాటిగా వర్షం కురుస్తుంది. ఎడాపెడా జల్లులతో ఎడతెరిపి లేకుండా కురుస్తుంది. వీధులు కాలువలై ప్రవహిస్తున్నాయి. వర్షం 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 ఇంకా కురుస్తూనే ఉంది. ఆకాశం ఎక్కడికక్కడ చిల్లులు పడినట్లు కుండపోతగా కురుస్తూనే ఉంది. ఘడియలు గంటలు దొర్లిపోతున్నాయి. పూటలు రోజులు కూడా గడిచిపోతున్నాయి. కానీ వర్షం వెలిచే సూచనలేమీ కనిపించడం లేదు. మక్కా ప్రజలు ఎవరి ఇళ్లలో వారు నిర్బంధంగా ఉండిపోయి నింగికేసి వింతగా చూస్తున్నారు. ఈ ముసురులో సూర్యుడు ఎప్పుడు ఉదయిస్తాడో ఎప్పుడు అస్తమిస్తాడో తెలియడం లేదు. వర్షం వర్షం ఒకటే వర్షం. కష్టజీవులకు కష్టపడకుండానే కష్టం అనుభవించే పరిస్థితి ఏర్పడిపోయింది. ఎడతెరిపి లేకుండా భోరున వర్షం కురుస్తూనే ఉంది. ఒంటెలు మేకలు అల్లాడిపోతున్నాయి. వర్షపు నీటికి గుంటలు గోతులు నిండిపోతున్నాయి. వీధుల్లో వరద నీళ్లు పరవళ్లు తొక్కుతుంది. నానిన గోడలు నేలబారున పడిపోతున్నాయి. కారుతున్న ఇండ్లు కప్పులు కూలి పడిపోతున్నాయి. ప్రజలు భయాందోళనతో తమ ఇష్టదేవతలను వేడుకుంటున్నారు. అయినా వర్షం తగ్గలేదు. దానికి తోడు ప్రకృతి మరింత ప్రకోపించింది. గుండెలు పగిలిపోయే ఉరుములతో వర్షం వీరప్రతాపం చూపిస్తుంది. అలా ఎన్ని రోజులు గడిచాయో కానీ వర్షం వెలిసేటప్పటికీ మక్కాపట్నం ఒక పెద్ద చెరువుతో తేలుతున్నట్లు కనిపిస్తుంది. 2-3 రోజుల తర్వాత వరద నీరు క్రమంగా తగ్గిపోయింది. ప్రజలు బయటకు వచ్చి చూస్తే పడిపోయిన ఇళ్లతో గోతులు పడ్డ వీధుల్లో పట్నం భీకరంగా తయారైంది. ఈ వరద తాకిడికి కాబా మందిరం కూడా గురయింది. దాని గోడలు బీటలు వారాయి. కొన్ని గోడలు పూర్తిగా పడిపోయాయి. హాజరె అస్వద్ అంటే నల్లరాయి కూడా గోడల నుండి జారి కింద పడిపోయింది. కాబా దుస్థితి చూసి మక్కావాసులు తల్లడిల్లిపోయారు. కాబా వారి సర్వస్వం, వారికి ముఖ్యమైన ఆరాధనాలయం. కాబా దర్శనం కోసం సుదూర ప్రాంతాల నుంచి కూడా ప్రజలు వస్తూ ఉంటారు. దానివల్ల మక్కావాసులకు వ్యాపారాభివృద్ధి కలుగుతుంది. అదీకాక కాబా వల్ల యావత్తు అరేబియాలో వారికి అమితమైన గౌరవ ప్రతిష్టలు కూడా లభిస్తూ ఉంటాయి. అందుకే వారు కాబా మందిరం వరద తాకిడికి శిథిలమైపోయింది చూసి ఎంతో ఆందోళన పడ్డారు. ఓ రోజు పట్టణ ప్రముఖులంతా సమావేశమయ్యి పరిస్థితి సమీక్షించారు. చివరికి దైవగృహాన్ని పునర్నిర్మించాలని అందరూ ఏకగ్రీవంగా తీర్మానించుకున్నారు. అయితే పునర్నిర్మాణానికి ముందు పాత కట్టడాన్ని పడగొట్టాలి. అమ్మో, దైవగృహాన్ని పడగొట్టడమే! అంతా కంపించిపోయారు. గుణపం తగిలితే ఏ పాపం చుట్టుకుంటుందోనని అందరూ భయపడిపోయారు. పైగా గతంలో ఓసారి అబ్రహరాజు కాబాను నేలమట్టం చేయడానికి వస్తే దైవశిక్ష విరుచుకుపడి సర్వనాశనమయ్యాడు. అందుకే దైవగృహాన్ని కూలగొడితే ఏ ఆపద వచ్చి పడుతుందోనని అందరూ భయపడిపోతున్నారు. కానీ కాబా గోడలు పూర్తిగా బీటలు వారాయి. ఏ క్షణంలోనైనా అది సమూలంగా కూలిపోవచ్చు. అందుకని ఎలాగైనా దాన్ని పడగొట్టి పునర్నిర్మించాలనే నిర్ణయానికి వచ్చారు.
కొత్త పునాదులను సరికొత్త కట్టడంతో నిర్మించాలి. మరి అనుభవమైన మేస్త్రులు, నిర్మాణ నిపుణులు కావద్దు? కప్పు వేయాలంటే సామాగ్రి కూడా కావాలి. ఎలా? విధివశాత్తు ఆ రోజుల్లోనే నిర్మాణ సామాగ్రి మోసుకొస్తున్న ఒక ఓడ ఒకటి ఈజిప్ట్ నుండి అరేబియాకు బయలుదేరింది. అది జిద్దా వద్ద రేవుకి ఢీకొని బాగా దెబ్బ తగిలింది. ఓడలోని వ్యాపార సామానంతా రేవుకు చేర్చి మరో ఓడ వస్తే తిరిగి ప్రయాణమవుదామని భావించి ఎదురు చూస్తున్నాడు ఆ యజమాని. మక్కా వారికి ఈ సమాచారం అందింది. వెంటనే వారు జిద్దా పోయి కాబా నిర్మాణం గురించి అతనికి తెలిపారు. అదృష్టవశాత్తు ఓడ యజమాని భవన నిర్మాణ నైపుణ్యం కలిగి కూడా ఉన్నాడు. కాబా నిర్మాణం అనగానే అతను సంతోషంగా సామాగ్రిని అమ్మడానికి కాక స్వయంగా తాను కార్యనిర్వహణ కోసం సహాయం చేస్తాను అని సమ్మతించాడు. ఇక కాబా గోడలు పగలగొట్టే సమయం వచ్చేసింది. ఈ ఆలోచనతో అందరూ మరోసారి భయపడ్డారు. తీవ్ర సందిగ్ధంలో పడిపోయారు. తమ సంకల్పం కట్టడాన్ని పునర్నిర్మించాలన్నదే గాని నాశనం చెయ్యాలన్నది కాదు. ఈ ఆలోచన వారికి కొంత ధైర్యాన్ని ఇచ్చింది. అందుకే పాత కట్టడం పగలగొట్టడానికి ముందు వారు పూజలు చేశారు, కానుకలు కూడా సమర్పించుకున్నారు, జంతు బలులు కూడా చేశారు. ఆ తర్వాత వలీద్ అనే ఒక అతను ముందుకు వచ్చాడు. వణుకుతున్న చేతులతో గడ్డపార తీసుకున్నాడు. గుండె దిటువ చేసుకుని నరాలు బిగబెట్టి గడ్డపారతో ఒక స్తంభాన్ని పగలగొట్టాడు. ఇక చూడండి, అతనిపై ఏ ఆపద విరుచుకుపడుతుందోనని జనం భయపడిపోయి ఊపిరి బిగబట్టి ఎదురు చూస్తూ ఉన్నారు. అంతా నిశ్శబ్దం. కొన్ని క్షణాలు గడిచిపోయాయి. ఏమీ కాలేదు. ఆ రాత్రి గడిచిపోయింది. ఉదయభానుడు యథాప్రకారం మక్కా గగనతలంపైకి వచ్చాడు. కానీ వలీద్ నిక్షేపంగా ఉన్నాడు. దాంతో ప్రజల మనసులు కుదుటపడ్డాయి. ఇక అందరూ కలిసి కాబా గోడను పగలగొట్టడం ప్రారంభించారు. పాత గోడలు పగలగొట్టడం పూర్తయినాక పునాదుల తవ్వకం మొదలయ్యింది. పని చకచకా సాగిపోతుంది. పునర్నిర్మాణ పనుల్లో ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు, అబూ తాలిబ్లు కూడా పాల్గొంటున్నారు. ప్రజలు దగ్గరలో ఉన్న గుట్టల నుండి రాళ్లు మోసుకొస్తున్నారు. చూస్తూ ఉండగానే కాబా గోడలు నిటారుగా లేచి నిల్చున్నాయి. ఆ తర్వాత కాబా గోడల్లో తూర్పు వైపున నల్లరాయిని అమర్చే సమయం వచ్చేసింది. ఈ రాయికి అరబ్బులు ఎంతో ప్రాముఖ్యత ఇస్తారు. హజ్ ఆచారాల సందర్భంలో దీన్ని వారు ముద్దు పెట్టుకుంటారు. కాబా ప్రదక్షిణం ఈ రాయి దగ్గర నుంచే ప్రారంభం చేసుకుంటారు. అందువల్ల ఈ రాయిని ఎవరు గోడలో అమర్చాలి, ఈ ఘనత ఎవరికి దక్కాలి అనే సమస్య వచ్చిపడింది. ప్రతి ఒక్కరూ తనకే దాని పుణ్యం లభించాలి అని ఆశిస్తున్నారు. ప్రతి తెగ ఈ పుణ్యకార్యం నేనే చేసే హక్కు నాకే ఉంది అంటూ దబాయిస్తున్నారు. దీనిపై పెద్ద వివాదం చెలరేగింది. అది చిలికి చిలికి గాలివానలా తయారయ్యింది. ఎట్టి పరిస్థితుల్లోనూ ఆ అదృష్టాన్ని నాకే దక్కాలి అని వాళ్ళు తలుస్తున్నారు. అదిలింపులు బెదిలింపులు మొదలయ్యాయి. పరిస్థితి అంతంతకు విషమైపోతుంది.
ఏ ఒక్కరూ వెనక్కి తగ్గే సూచనలే కనిపించడం లేదు. 5 రోజులు గడిచిపోయినా సమస్య ఓ కొలిక్కి రాలేదు. దానిపై పెద్ద రభస జరిగింది. చివరికి కొందరు చెయ్యడమో చావడమో రెండిటిలో ఏదో ఒకటి తేల్చుకోవాలి అని వాళ్ళు సిద్ధపడ్డారు. ప్రత్యర్థులు కూడా దానికి సరేనంటూ నడుం బిగించారు. పరస్పరం సవాళ్లు విసురుకున్నారు, పళ్ళు నూరారు, పిడికిళ్లు బిగించారు, బుసలు కొట్టారు, కత్తులు దూశారు. అంతలో, నాయనలారా ఆగండి, గౌరవ మర్యాదలు నాయకత్వాలలో మీరందరూ సమానులే, అనవసరంగా ఆవేశపడి కోట్లాడుకోకండి, కాస్త నా మాట వినండి అన్నాడు అబూ ఉమయ్యా అని ఒక వృద్ధుడు. అబూ ఉమయ్యాని అన్ని తెగలవారు ఎంతో గౌరవిస్తారు. అతని మాటను సాధారణంగా ఏ ఒక్కరూ తీసిపారేయరు. అందుకే అందరూ సరే అంటూ చెప్పు అంటూ అతని దగ్గరకు వెళ్ళి కూర్చున్నారు. ఈ సమస్యకు ఒక్కటే పరిష్కారం. సఫా ద్వారం నుండి మొట్టమొదట ఎవరైతే లోపలికి ప్రవేశిస్తారో అతన్ని మధ్యవర్తిగా స్వీకరించాలి. అతను ఎలా చెబితే అలా నడుచుకోవాలి అన్నాడు అబూ ఉమయ్యా. ఈ సలహా అందరికీ నచ్చింది. సరేనంటూ ఆ వ్యక్తి కోసం వారు తీవ్రంగా ఎదురుచూస్తున్నారు. కాబా మందిరం చుట్టూ ఉన్న 4 ప్రహరీ గోడలకు 4 ముఖద్వారాలు ఉన్నాయి. అందులో సఫా ద్వారం గుండా పట్నం వైపు రాగానే, అంటే దానికి అభిముఖంగా కొండల వైపు ఉంటుంది. అందుకే అందరి దృష్టి సఫా ద్వారం వైపుకు కేంద్రీకృతమైంది. కొంతసేపు అయ్యాక ఆ ద్వారం గుండా ఒక అద్భుతమైన యువకుడు లోపలికి ప్రవేశించారు. అతన్ని చూడగానే అందరూ సంతోషంతో ఒక్కసారిగా ఎలుగెత్తి అరిచారు, అమీన్, అమీన్, ముహమ్మద్ అమీన్, ఇతను చెప్పే తీర్పు మన అందరికీ సమ్మతమే అని చెప్పారు సల్లల్లాహు అలైహి వసల్లం. సత్యసంధుడైన ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి పట్ల జనానికి ఎంతో నమ్మకం. ఆయన లోపలికి వచ్చే విషయం ఏమిటో తెలియక ప్రజల వైపు ప్రశ్నార్థకంగా చూస్తూ ఉన్నారు. అంటే ఆ సంగతి ఆయనకి ఏంటో అర్థం కాక ప్రశ్నార్థకంగా అందరినీ చూస్తూ ఉండిపోయారు. ఖురేష్ నాయకులు సమస్యను ఆయన ముందు ప్రస్తావించారు. మహనీయ ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు అంతా విని ఒక దుప్పటి తెప్పించారు. దాన్ని నేల మీద పరిచి మధ్యలో హజరే అస్వద్ నల్లరాయిని ఎత్తిపట్టారు. దుప్పటి అంచుల్ని అన్ని వర్గాల వాళ్ళు నాయకులు పట్టుకోమని, ఆ శిల పెట్టవలసిన చోటికి ఎత్తి పట్టుకురమ్మని చెప్పారు. అలా అందరూ కలిసి తీసుకొచ్చిన తర్వాత ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు తన స్వహస్తాలతో ఆ రాయిని ఎత్తి దాని స్థానంలో అమర్చారు. ఈ న్యాయ నిర్ణయం సమయస్ఫూర్తి చూసి అందరూ ఎంతో అబ్బురపడ్డారు. ఆయన్ని ఎంతగానో ప్రశంసించారు. గంట క్రితం ఘోర రక్తపాతానికి దారితీస్తుందన్న సమస్య ఇలా ప్రశాంతంగా పరిష్కారమైంది. అమీన్ చూపిన ఉపాయం ఇంత బాగుందా అంటూ అందరూ ఆశ్చర్యంగా ఆనందించారు. ఆ తర్వాత కాబా పునర్నిర్మాణం కొద్ది రోజుల్లోనే ముగిసిపోయింది. అప్పటికి అమీన్ జీవితంలో 35 సంవత్సరాలు గడిచాయి. మహాప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారికి 35 సంవత్సరాలు గడిచాయి. అయితే allah సుబ్హానాహు వతఆలా మనందరికీ ప్రవక్త వారి జీవిత చరిత్రని తెలుసుకుని వాటిపైన అమలుపరిచే సద్బుద్ధిని ప్రసాదించాలని, ఎవరైతే కష్టాల్లో ఉన్నారో వారి కష్టాలు తొలగిపోవాలి అని, ఎవరైతే ఆపదల్లో ఉన్నారో వాళ్ళ ఆపదలు తొలగి వాళ్ళు సుఖంగా ఉండాలి అని, ప్రతి ఒక్క ముస్లింకి ఇహ ఇంకా పర రెండు లోకాలలోనూ వాళ్ళకు శుభాలు చేకూరాలి అని allah సుబ్హానాహు మనందరికీ ఆరోగ్యం ప్రసాదించాలని నేను దువా చేస్తూ ముగిస్తున్నాను. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు.